సిపిఐ శత జయంతి ఉత్సవాలను వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ లాల్ బేటో జిందాబాద్, లాల్ బేటో ఎర్ర జెండా లాల్ బేటో సిపిఐ సిపిఐ
భారత కమ్యూనిస్ట్ పార్టీ శత జయంతి ఉత్సవాలను
సిపిఐ సిపిఐ 100 సంవత్సరాల ఉత్సవాలను
డిసెంబర్ 25, 1925న భారత కమ్యూనిస్టు పార్టీ భారతదేశంలో ఆవిర్భవించి ఏదైతే పేద ప్రజల విముక్తి కోసం బానిస బతుకుల్లో ఉన్నటువంటి కార్మికుల విముక్తి కోసం, శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, ప్రజల విముక్తి కోసం అనేక పోరాటాలు చేసిన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. ఆ పోరాటంలో అనేక మంది నాయకులు తమ ప్రాణాలను అర్పించినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ. ఎక్కడ అన్యాయం జరిగితే, ఎక్కడ దోపిడీ జరిగితే అక్కడ నిలబడి జెండా ఎగరేసి ఆ ప్రజలను ఆదుకున్నటువంటి చరిత్ర ఇలా భారత కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండాదంటే అతిశయోక్తి కాదు. ఇలా మందమర్రిలో ఉన్నటువంటి ప్రజానీకం భూస్వాముల గుండాల చేత వణికిపోతున్న సందర్భంలో, అణిచివేస్తున్న సందర్భంలో భారత కమ్యూనిస్టు పార్టీ కామ్రేడ్ విటి అబ్రం గారి ఆధ్వర్యంలో భూస్వాములను తరిమి కొట్టి ఇవాళ ప్రజలకు విముక్తిని ప్రసాదించినటువంటి చరిత్ర మరి మందమర్రిలో భారత కమ్యూనిస్టు పార్టీ దాని సందర్భంగా చెప్పక తప్పది. అనేక పోరాట కార్యక్రమాలు కావచ్చు, ఇవాళ భూమి కోసం భూములు పేదలకు పంచిన చరిత్ర ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీది. దాని అనుబంధ సంస్థలైన ఇవాళ సింగరేణి కావచ్చు, వర్కర్స్ యూనియన్ కావచ్చు, ఎంప్లాయీస్ యూనియన్ కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, బడుగు బలహీన వర్గాల ప్రజా సంఘాలతో ఈరోజు అనేక పోరాటాల ద్వారా హక్కులు సాధించి పెట్టిన చరిత్ర ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ. కాబట్టి ఈ పార్టీ ఇవాళ 100 సంవత్సరాలు జరుపుకుని అడుగుతున్న సందర్భంలో మరి మందమర్రి పట్టణంలో పార్టీ ఆఫీసులో ఘనంగా 100 శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ప్రజలందరూ కూడా గమనించాలి, ఈ బూర్జో పార్టీలకు ఎన్నికల్లో గెలిపిస్తే ఇవాళ ప్రజల నడ్డి విరుస్తా ఉన్నారు, ట్యాక్సీల పేరుతోని నడ్డి విరుస్తా ఉన్నారు, GST tax అని చెప్పి చేస్తా ఉన్నారు, నిత్యావసర ధరలు పెంచి ఈ రోజు సామాన్య ప్రజలు బ్రతకలేని విధంగా ఈ బూర్జా ప్రభుత్వాలు ఇవాళ వెళ్తూ ఉన్నాయంటే మనం ఓటేసినప్పుడు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. రానున్న రోజుల్లో ప్రజలందరూ చైతన్యవంతులై ప్రజా పరిపాలన సాగే విధంగా మరి కమ్యూనిస్టు పార్టీలకు కూడా అవకాశం ఇస్తే ఇలా పార్లమెంట్ లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, గొంతెత్తి ప్రజల తరపున ప్రశ్నించే శక్తి ఇలా ఎర్రజెండా యూనియన్ ఒకటే ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి భారత కమ్యూనిస్టు పార్టీ శత జయంతి ఉత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
భారత కమ్యూనిస్టు పార్టీ శత జయంతి ఉత్సవాల్లో సందర్భంగా ఈరోజు మందమర్రి పట్టణ సమితి సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ భారత కమ్యూనిస్టు పార్టీల ఆధ్వర్యంలో మందమర్రిలో భారత కమ్యూనిస్టు పార్టీ శత జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. భారత కమ్యూనిస్టు పార్టీ ఇవాళ దేశంలో మరి మొట్టమొదటి భారత కమ్యూనిస్టు పార్టీ నేటికి 100 సంవత్సరాలు ఈ భారతదేశంలో ఆవిర్భవించి భారతదేశంలో ఉండబడినటువంటి కార్మిక వర్గ పునాదులపైన పుట్టినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ ఇవాళ మరి దేశంలో ఉండబడేటువంటి అనేక పరిశ్రమల్లో, కార్ఖానాలలో మరి వాళ్ళ ప్రజానీకాన్ని చైతన్యపరిచి నేటికి 100 సంవత్సరాలు గడుస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ భూ పోరాటాలైతేనేమి, ప్రజానీకం ఎదుర్కొన్నటువంటి మరి సమస్యలపైన ఇలా దేశవ్యాప్తంగా గణనీయమైనటువంటి చరిత్ర గల్లా భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి నేటికి 100 సంవత్సరాలు గడుస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ పాలక ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజానీకం కోసం పురుడు పోసుకొని ఉద్యమించినటువంటి ఎర్రజెండా నాయకత్వంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఇవాళ ప్రపంచ దేశంలో.